ఈ ధ్యాన ప్రచార వ్యాన్ మీదేనా?
గజ్వేలి పంచపాండవ ధ్యాన కేంద్రం ఉంది సార్. నేను వ్యాన్ బుక్ చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళతో తిరుగుతున్నా కాబట్టి వద్దు, ఇదే వ్యాన్ని రన్ చేసుకో.
ఇదివరకు ఆటో ఉండే నీకు కదా?
ఆటో ఉంది సార్, ప్రచారం చేసాం, వ్యాన్లో చేస్తున్నాను.
ఆటోలో ప్రచారం చేసేది, ఇప్పుడు ఈ వ్యాన్లో ప్రచారం చేస్తున్నావు. కొత్తదే వ్యాన్ కొను, నీ సొంత డబ్బులేనా మొత్తం?
లేదు సార్, ఆ పిరమిడ్ సొసైటీ వాళ్ళు అందరూ అందరూ కలిసి వ్యాన్ కొనిచ్చారు.
అందరు కలిసి నీకు ఈ వ్యాన్ కొనిచ్చేసి ప్రచారానికి అంకితం అయిపోయి మొత్తం.
అంతే సార్.
ఓకే, నీ పేరేంటి?
చిలకయ్య సార్, జగన్ కూడా షామూర్పేట అలియాబాద్ దగ్గర
ఏ ఊరు మీది? జగన్ గూడ. ఓకే, నువ్వు మెడిటేషన్కి వచ్చిన తర్వాత నీకేమన్నా అనారోగ్య సమస్యలు ఉంటే ఆరోగ్యంగా అయ్యావా?
అయినా సార్.
ఏమేమి ఉండే చెప్పు నీకు,
నాకు ఈ బాడీ మొత్తం ఎలర్జీ ఉంటుండే సార్.
కొద్దిగా గట్టిగా చెప్పాలా?
ఈ బాడీ మొత్తం ఎలర్జీ ఉంటుండే, బ్యాక్ పెయిన్స్, ఈ తలనొప్పి అనేది టెన్షన్స్ బాగా ఉంటుండే సార్.
ఓకే.
అన్నీ క్యూర్ అయిపోయినాయి. ఇక చాలా ప్రాబ్లమ్స్ తగ్గిపోయినాయి సార్.
ఏమేం ప్రాబ్లం తగ్గినాయి?
గ్యాస్ ప్రాబ్లము, బ్యాక్ పెయిన్స్, ఈ అలర్జీ ప్రశాంతంగా ఉంటుంది ఇప్పుడు.
ఓకే. ఓకే,
నేను సార్ వీడియోలో ఎక్కువ చూస్తాను.
నువ్వు ఈ ధ్యాన ప్రచారం ఇంత చేయడానికి కారణం ఏంది?
నేను హ్యాపీగా ఉన్నాను సార్. ఇన్ని నేను ఒక యాభై నాలుగు యాభై నాలుగు సంవత్సరాలు ఉండే ఇప్పుడు. నా యాభై నాలుగు సంవత్సరాల జీవితంలో నేను నాలుగు సంవత్సరాల నుంచి హ్యాపీగా ఉన్నా సార్.
అది వరకు ఏం చేసేవా నువ్వు?
అంత అంతకుముందు మా కులవృత్తి పరంగా మా పెద్దవాళ్ళకు చేతకాక నన్ను బైండ్లు అంటారు సార్. మాకు గావులు పట్టడము, పోచమ్మల కాడ ఆడ ఈడ మేకలను కొరికేయడము, అదంతా ఉట్టిదే సార్.
ఓకే. అంటే మేకలు గాగులు పట్టేవా నువ్వా?
ఏదో పొట్టకూటి కోసం అవన్నీ చేశారు, చేస్తారు.
అవి చేసావు. ఓకే.
దాని తర్వాత ఒక ఇరవై సంవత్సరాలు ఆటో నడిపిన.
ఓకే, ఇప్పుడు ఆ మేకలు గాగుబట్టలు మొత్తం మానేసినావా?
లేదు సార్, అన్నీ మానేసిన. వాటి ఈ రుణం తీర్చుకోవాలనే పూర్తిగా ధ్యాన ప్రచారం అంతటా ఆంధ్ర తెలంగాణ మొత్తం చేయాలనే సంకల్పంతో వ్యాన్ తీసుకున్నాను.
అంటే ధ్యానంలోకి వచ్చినాకనే కుల వృత్తి మానేసినావు.
అన్నీ మానే అవును సార్. ధ్యానంలోకి వచ్చిన తర్వాత
ఓకే, ఇప్పుడు మరి నీకు ఇన్కమ్ వెళ్తుందా కుల వృత్తి మానేస్తే?
ఇక నాకు ఇన్కమ్ మీద ఏం లేదు సార్. ఇప్పుడు నాకు నడుస్తుంది మామూలుగా, అంతే సార్.
మామూలుగా నడుస్తుంది. ఇదివరకు ఎంత ఇన్కమ్ ఉందో అంత ఇన్కమ్ ఏదో రూపంగా అయితే వస్తుంది నీకు కదా?
నడుస్తుంది సార్, ఎక్కడి నుంచో వస్తుంది సార్.
ఓకే, అలాగే పత్రి సార్ గురించి చెప్పు.
పత్రి సార్ గురించి నేను ఫస్ట్ పత్రి సార్ గురించే తెలియదు నాకు. ఫస్ట్ మా సటగురు ద్వారా ధ్యానంలోకి వచ్చాను.
ఓకే.
ఒక్కసారి ధ్యానంలో కూర్చొని నాకు నేనే ఇక ఇట్లా ఆటో పక్కన పెట్టి స్కూల్ పిల్లలు వదిలేసి పక్కన పెట్టి కూర్చునేవాడిని. కూర్చోగా కూర్చోగా పత్రి సార్ మాటలు ఆ వీడియో అనేది నాకు వచ్చేసింది. ఆయన మాటలు విని అదే రోజు నుంచి నేను నాకు నేనుగా ఆ వీడియోల ద్వారా ఆయన వీడియోలు అప్పటి నుంచి చూడడం, ఆయన మాటలను ఇన్స్పైర్ చేసుకోవడం, ప్రతిరోజు అదే లోతుగా వెళ్ళడము. ఆ రోజు నుంచి ప్రతిదీ పా పాల దగ్గర నుంచి పాలు పెరుగు ఇవన్నీ కూడా మానేసాను సార్.
పాలు పెరుగు కూడా మానేసావా?
పాలు పెరుగు మానేసిన, కాళ్ళ చెప్పులు కూడా పోయిన బౌద్ధ పౌర్ణమికి కడతాలు వెళ్ళాను. అక్కడ ఒక సందేశం ఇచ్చారు. ఆ రోజు మన మరడవెల్లి నుంచి బౌద్ధ సన్యాసి వచ్చారు.
ఓకే.
ఆ మాటల ద్వారా నాకు ఇన్స్పిరేషన్ అయ్యి చెప్పులు కూడా ఇప్పుడు సంవత్సరం నుంచి లేదు సార్.
మరి ఎండకు కాలు కాలుతాయి కదా శాకాహారంలో?
అది ఏం లేదు సార్, ఏం అది నేను అన్ని పట్టించుకోని. ఇక ఎండ ఉండని వాన ఉండని చెప్పులు వదిలేసిన, పాలు పెరుగు అన్నీ వదిలేసిన, పూర్తిగా చాలా వరకు ఏదైతే హాని జరుగుతుందో మన వలన ప్రతిది ఒకటి మానేస్తూనే ఉన్నాను సార్.
ఉమ్.
ఇంకా కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను.
మిమ్మల్ని చూస్తే చాలా ఆరోగ్యంగా కనబడుతున్నావు.
బ్రహ్మాండంగా ఉన్నా సార్, ఇప్పుడు
ఫేస్ క్లారిటీ ఉంది బ్రహ్మాండంగా. ఆ?
ఆరోగ్యంగా ఉన్నా సార్, హెల్త్ హెల్త్.
మంచి ఆరోగ్యంగా ఉన్నావు. ఎంతసేపు ధ్యానం చేస్తావు రోజు?
నేను రోజు మబ్బులో ఇప్పుడు రెండు గంటలు రెండు గంటలు చేస్తాను సార్. నాలుగు మూడు మూడు నుంచి నాలుగు వరకు మేలుకు వస్తుంది.
ఓకే.
ఎప్పుడు మేలుకొచ్చి కొంచెం టైర్డ్ అయిన రోజు నాలుగు, లేదంటే మూడు నుంచి రెండు గంటలు చేస్తాను సార్ పొద్దున.
ఈ ఉమ్.
మధ్యాహ్నం వీలైతే మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలు.
ఇదివరకు నువ్వు ఆటో ఉన్నప్పుడు కూడా ఎక్కడెక్కడో తిరిగేది నేను చూసిన. ఇదివరకు కూడా నేను ఇంటర్వ్యూ తీసుకున్నాను నేను.
ఇక్కడ మనకి ఇక్కడ వచ్చిన అన్ని అన్ని జాగాలలో తిరిగి, సిద్దిపేట, గజ్వెల్లి, ఇక్కడ
అది చూసాను, మిమ్మల్ని చూశాను. ఇప్పుడు కొత్త వ్యాన్ తీసేసుకొని మొత్తం తిరుగుతున్నావు అది.
అంతటా తిరుగుతున్నాం సార్.
గ్రేట్ కదా.
ఇప్పుడు ఈ వ్యాన్తో ఎంత దూరమైనా ప్రతి క్లాస్కి అటెండ్ కావాలి, ప్రతి మనిషికి ప్రతి ఊర్లో నాకు తెలిసినంత చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను సార్.
చూసారా ధ్యానం ద్వారా ఎంత మార్పు. ఒక వృత్తిరీత్యా గాగులకు పట్టే వ్యక్తి కూడా ధ్యానంలోకి వచ్చేసి పత్రిసారి స్పీచెస్ విని ఎంతో ఇన్స్పైర్ అయ్యి ఈరోజు మొత్తం ధ్యాన ప్రచారానికే తిరుగుతూ తను ఆరోగ్యవంతుడై ఎంతోమందికి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్న మీ పేరేమన్నారు?
Chilakaiah
చిలికయ్యకు ఒకసారి గట్టిగా మన పిరమిడ్ సొసైటీ తరఫున అభినందనలు తెలుపుదాం. Thank you Kishan Reddy. నీ సెల్ నెంబర్ చెప్పబ్బా.
eight three zero nine five nine seven five three nine.
Eight three zero nine five nine seven five three nine. Okay.